హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. సింపుల్గా కొద్దిగా స్నాక్స్ చేసి చూపిద్దామని చెప్పి అరటికాయతో వడ. ఏమ్మా మరి ఎంతమందికి తెలుసో మీరు కామెంట్లో తెలపాలి. అరటికాయ వేపుడు చేసుకుంటాం, అరటికాయ బజ్జీ చేసుకుంటాం, ఇప్పుడు వడ వేసి చూపిద్దాం మీకు అని చెప్పి రండి. నేను దుక్కుని తిన్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పి. ఓకే బంగారం, ఇదిగో మనం వేసుకునే పదార్థాలు కూడా చెప్పేస్తున్నాను. గిన్నెడు శనగపిండి వేసుకున్నా, ఒక్క స్పూన్ పెద్ద స్పూన్ వరిపిండి వేసుకున్నా ఇందులో. అదిగో ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, అంతే. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టులు, గరం మసాలాలు గట్రా ఏమి వేయకూడదు. మనము అరటికాయ తురుముకున్నా అమ్మా, తురిమా. ఇదిగో బంగారం, దీంతో తురుముకున్నా. ఏ ఇప్పుడు ఇది మనం నీళ్ళలో వాడదేవుకోవాలి. ఓకేనమ్మా. ఇదిగో సాల్ట్ వేసుకుని పెట్టుకున్నాను. ఇది దేవుకుని ఇందులో కలుపుకుందాం. ఓకే, ఇది ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ అమ్మోరు పిండి వడ అవడానికి మనకి. అదిగో మీకు తగినంత ఉప్పు, కప్పుడు వేసాను శనగపిండి, వరిపిండి స్పూన్. ఇదిగో ఇది ఇందులో కలుపుకున్నాక అప్పుడు ఇలా కలుపుకున్నాక అది నీటిలో వడకట్టుకుందాం. అది ఇలా కందిపుచ్చుకో బంగారం కొద్దిగా. అరటికాయలు హైబ్రిడ్ కాయలు మాట, ఇలా వాడదే వేసుకోండి. అదిగో చాలా బాగుంటుంది, ట్రై చేయండి అమ్మా. ఇదిగో మనకు కావాలితే అప్పుడు పోసుకోవచ్చు వాటరు. మొన్న ఫంక్షన్కి వెళ్ళాను, అందులో వేసారు ఏంటని అడిగితే ఇలాగని చెప్పారు. సరే మనం కూడా ట్రై చేద్దాం, మీకు కూడా చూపిద్దామని చెప్పి కొంచెం కారం వేసుకుందాం అమ్మా. వంట కారం అయినా పర్లేదు, పచ్చికారం అని ఏం కాదు. ఇదిగో ఇది కలుపుకున్నాక వాటర్ పోసుకోండి పట్టినంత. అందులో ఉంటుంది కదా వాటర్ ఉంటుంది కదా, నీటిలో వేసాం కదా, కొద్దిగా అంతే, ఎక్కువేం కాదు. అది కొద్దిగా వేసుకుందాం వాటర్, అంతే. చాలా బాగుందిరా, తిన్నాను నేను. పిల్లలకైతే టమాటా సాస్ నంచుకుంటారు చక్కగా. అది మొన్న ఫంక్షన్లో తిన్నాను ఇది.
నాలుగు కాయలు, పెద్ద కాయ అయితే రెండు సరిపోతాయి. ఈ హైబ్రిడ్ కాయలు చిన్నగా ఉన్నాయి అంతే. ఉప్పు చూసుకుందాం, సరిపోయిందమ్మా. నూనె కూడా ఎక్కువ పెట్టక్కలు, చిన్న మూకుడు పెట్టుకున్నాం అనుకో సరిపోద్ది, నూనె కూడా వేస్ట్ అవ్వదు. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి అమ్మా, మీకు ఇదే చెప్తున్నానే, తర్వాత హైలో పెట్టుకోవచ్చు, కంగారు ఏమి లేదు. ఓకేనమ్మా, ఇక ఈ కలర్లో తీసుకోండి, చక్కగా ట్రై చేయండి. వేసిన అర్థం ఎందుకు, పిల్లలకు కూడా చక్కగా కొత్తగా ట్రై చేస్తే తింటారు. మిగిలిన చేసుకుని పెట్టుకోండి సమానంగా, కంగారు లేకుండా చక్కగా. ఇదిగో మీకు ఎంత పలచగా కావాలితే అంత పలచగా వస్తుంది, అంతే. సులువుగా ఉంటుంది అలా చేసి పెట్టుకున్నాం అనుకో. అరటికాయ బజ్జీ వేసుకోవడం రానోళ్ళకి చక్కగా వడ ఇంత ఉపయోగపడుద్ది, చక్కగా ఉంటుంది. ఇందులోకి ఏ చట్నీ అయినా బాగుంటుందిరా, చట్నీ లేకపోయినా బాగుంటుంది, చట్నీ బాగుంటుంది. ఎందుకంటే ఇందులో చక్కగా పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నాం కదా, జీలకర్ర వేసుకున్నాం, అరుగుదల బాగుంటుంది. ఈ హైబ్రిడ్ కాయలు మళ్ళీ చిటుకులు ఉడికిపోతున్నాయి. చాలా బాగుంది, ఇలా ట్రై చేసుకోండి అమ్మా. చక్కగా కప్పుడు పిండి నాలుగు అరటికాయలకు ముప్పై బజ్జీలు అయినాయి. గమ్మున ఎవరన్నా వచ్చినప్పుడు తక్కువని పకోడీ అక్కలద్దు, ఇలా కూడా కొత్తగా ట్రై చేసి చూపించవచ్చు. నూనె కూడా లాగలేదు, ఇదిగో మీ ఎదురుగుండానే పోసాను నూనె. నూనె లాగేస్తుందమ్మని జడవక్కల్లా. ఆ నుగరు ఎప్పుడైతే చల్లపడిపోయిందో వంట అయిపోయినట్టు.
అమ్మ ఇదిగో కాలిపోతున్నాయి. అమ్మ ఇదిగోరా చక్కగా నేను తిని చూపిస్తాను. లేకపోతే సూపర్ అసలు. హైబ్రిడ్ మళ్ళీ ఎంబటనే ఉడిపోయి టైం కూడా తీసుకుంటలా. అమ్మ చక్కగా ఒక టీ కప్పుడికి నాలుగు అరటికాయలకి ముప్పై బజ్జీలు అయినాయి చక్కగా. అదిగో మనకు సులభంగా అయిపోయి పని చూసుకోవాలి. అయిపోయినాయిరా, కట్టేస్తున్నాను పొయ్యా. అమ్మా నూనె కూడా లాగలేదు. అయిగో నేను టిష్యూ పేపర్ కూడా వేయలేదు. చాలా బాగా. సరే అమ్మా, కామెంట్ మాట్లాడతాను అట్ట.
టిష్యూ పేపర్ ఇక్కడ పెట్టాను, అక్కడ వేయలేదు.
ఓకే బంగారం, నూనె లాగలేదు కదా.
ఆహా.
చిన్న మాట అమ్మా. ಏನ್ರಿ ನಮಸ್ಕಾರ ರೀ, ಬಳ್ಳಾರ್ಲಿದ್ದ ನಮಗ್ ಕಾಮೆಂಟ್ ಮಾಡಿರಿ ನೀವು, ನಮ್ಮ ಅಡಿಗೆ ಚಂದಾಗೈತೆ ಅಂತ ಕಾಸಿ ಹಂಗ ನೋಡ್ರಿ, ನಾನು ಹಂಗ ಮಾಡ್ತೀನಿ. ಆ ಬೇಸೈದೀರ ಎಲ್ಲಾರು, ನಾವು ಬೇಸೈದೀವ್ರಿ. ನೀ ಏನ್ ಬೇಕಾದ್ರೆ ಅದು ಕಾಮೆಂಟ್ದಲ್ಲಿ ನೀವು ಹೇಳಿದ್ರೆ ನಾನು ಮಾಡಕ್ಕೆ ಹಚ್ತೀನಿ, ನೀವು ನೋಡ್ಕರಿ. ರೊಂಬ thanks ರೀ. ನೀವು ಬಳ್ಳಾರ್ಲಿದ್ದ ನಮ್ಗೆ ಕಾಮೆಂಟ್ ಹಿಡಿದ್ರೆ ರೊಂಬ ಸಂತೋಷಮಾಗೈತೆ ನಮ್ಮ ಮನಸ್ಸು. ಆ ನಮಸ್ತೆ ರೀ, ಹಂಗ ನೋಡ್ರಿ ನಮ್ಮ ಚಾನಲ್, ನಿಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲಾರ್కి ಹೇಳ್ರಿ. అమ్మ మాకు బళ్ళారి నుంచి కామెంట్ వచ్చిందమ్మా కన్నడలో. నాకు కన్నడ వచ్చు కాబట్టి కన్నడలో చెప్పానమాట. అంటే నా ఫ్యాన్స్ బళ్ళారి కూడా వెళ్ళిపోయారని చెప్పి అర్థం. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి. అందంగా మంచిగా చక్కగా చూస్తున్నారు, ఎమ్మటనే రిప్లై ఇస్తున్నారు. అలాగే మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, పకోడీలు అయినా చేయాలంటే నవ్వాలి. బోల్ట్ అయ్యు సింపుల్గా కప్పుడు వేసాను. అదిగో పావు కిలో కూడా నూనె లాగలేదు. ఇలా వేసుకున్నారనుకో మూడు నిమిషాల్లో చక్కబెట్టి చుట్టాలను అలా పంపించేయచ్చు. ఓకేనమ్మా, మరి చక్కగా నచ్చితే ఇదిగో మరి ఇలా చేసుకుంటారని. ఇదిగో మరి అందంగా మంచి రెసిపీతో మీ సాయం మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయం మీ ముందుకు వస్తుంది. Bye bye.